వర్గం వాళ్ళు మనము ఈరోజు మన ఎంపీ పార్లమెంటు సభ్యులు చెరుకు ఫ్యాక్టరీ గురించి, షుగర్ ఫ్యాక్టరీ గురించి ఎంతో ఫైట్ చేసేవాళ్ళు. తన రైతాంగాన్ని గురించి కూడా మంచి మాట్లాడే మనిషి కాబట్టి తప్పకుండా సీనియర్ నాయకులు కాబట్టి మనమందరము మంచి మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈరోజు మనము మన రూరల్ శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి, గెలిచిండ్రు కాబట్టి ఇక్కడ అక్కడ పెద్ద మొత్తాన మనము కాంగ్రెస్ ఇంకా ఎక్కువ మెజార్టీ రావాలనేసి నేను కోరుకుంటున్నా. ఎక్కడ మీటింగ్ అయినా మనం తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకంటే 7 సెగ్మెంట్లు పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి అట్లా మనం పెట్టేసుకొని మనం తప్పకుండా మనం విజయం సాధించాలా. ఏదైనా కానీ మన కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. ఈరోజు రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రిగా చేయాలి, చేస్తేనే మనకు అన్ని సాధ్యమవుతాయి అనేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ తెలుసు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అని. ఈరోజు అన్ని ఇప్పుడు ఫోన్ ట్యాపరింగ్ కానీ, ఈరోజు లిక్కర్ దందనే కానీ, భూ కబ్జాలే కానీ అని వాళ్ళు అన్నీ చేసిండ్రు. కాబట్టి మొత్తము మీరందరూ మన కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు చేయితది పార్లమెంట్ సభ్యులు అనేసి పోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.